హలో అండి, నమస్తే. ఇవాళ మనము swarnakanchi jewellers Kothapet branch నుండి Diamond necklace కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. సో Diamond నెక్లెసెస్లో మనకు త్రీ ఇన్ వన్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్ని కూడా క్లియర్గా విజిట్ చేద్దాము. స్వర్ణ కంచి జ్యువెలర్స్లో five lakhs and above purchase చేసినట్లయితే ఎగ్జైటింగ్ సిల్వర్ ఆర్టికల్స్ని గిఫ్ట్స్గా ప్రజెంట్ చేస్తూ ఉన్నారండి. ఫైవ్ ల్యాక్స్కి కాయిన్తో మొదలుకొని బేస్డ్ ఆన్ బడ్జెట్ మనకు ఈ గిఫ్ట్స్ అనేది ప్రెజెంట్ చేస్తూ ఉన్నారు. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇవాళ మనం చూసేటువంటి Diamond necklaces అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first అయితే బ్యూటిఫుల్ ఫ్లోరల్ నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. సో మనం ఇక్కడ క్లియర్ డీటెయిలింగ్ చూడొచ్చు. నెక్ పార్ట్లో మనకు మెష్ చైన్ అనేది వస్తుంది. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్ అండి. ఏ కైండ్ ఆఫ్ డ్రెస్సెస్కైనా కూడా ఈజీగా సెట్ అవుతాయండి, వెస్ట్రన్ వేర్కైనా ట్రెడిషనల్ లుక్ అయినా. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది మనకు త్రీ ఇన్ వన్ ప్యాటర్న్ అండి. అండ్ మనకి ఇక్కడంతా కూడా క్లోజ్ సెట్టింగ్లో డైమండ్స్ అనేది ఇవ్వడం జరిగింది. మిడిల్లో కూడా మనకి ఈ విధంగా గ్రీన్ స్టోన్ అయితే హైలైట్ అవుతుంది. ఈ ప్యాటర్న్లో మనం లాకెట్ని డిటాచ్ చేసుకోవచ్చు, లాకెట్ని మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు అండి. అలాగే సేమ్ ప్యాటర్న్లోనే మనం ఎట్ ఏ టైం లాకెట్ని అలాగే నెక్ సెట్ని యూస్ చేయొచ్చు అనమాట. అండ్ మనకు పర్ల్ సపరేట్గా వస్తుందండి. ఐజీఐ సర్టిఫికేషన్ అనేది ప్రతి ఒక్క ఆర్నమెంట్కి కూడా ఉంటుంది. సో మనం ఇలా త్రీ ఇన్ వన్గా అయితే యూస్ చేసుకోవచ్చండి. త్రీ ఇన్ వన్ ప్యాటర్న్లో మరొక నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు చాలా గ్రాండ్ అపీరెన్స్తో అయితే వచ్చేసిందండి. మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకు లాకెట్ ఈ ప్యాటర్న్లో కూడా డిటాచబుల్ స్టైల్లోనే వస్తుంది. సో మనకు ఎక్స్ట్రా పర్ల్తో పాటు ఈ విధంగా మనకు చేంజబుల్ స్టోన్స్ కూడా ఉంటాయండి. ఇన్ కేస్ మనం గ్రీన్ స్టోన్ ప్లేస్లో రూబీ స్టోన్ పెట్టాలి అనుకున్నా కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము మల్టీ పర్పస్గా అయితే నెక్ సెట్స్ని యూస్ చేసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా swarnakanchi jewellers నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. స్టోర్ హైదరాబాద్లోని కొత్తపేటలో లొకేట్ అయి ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి అండి. మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. లైక్ budget friendly collections నుంచి కొంచెం హెవీగా గ్రాండ్గా కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అనేది మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది. Below one point five carats నుంచి మనకు ఈ నెక్ సెట్స్ అయితే స్టార్ట్ అయి ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉంటాయి. మీరు స్టోర్కి విజిట్ అయినట్లయితే అన్ని రకాల డిజైన్స్ని విజిట్ చేయొచ్చు. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే మీకు నచ్చిన నెక్ సెట్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని మీకు తెలియజేస్తారు. అండ్ ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేయబడతాయండి. అండ్ వీటికి మనకు ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, వేస్టేజెస్ అనేది ఉండవండి. సో Diamond జ్యువెలరీకి మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి. అండ్ నెక్స్ట్ మరొక beautiful and pretty neck set చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతుందండి.
అండ్ ఈ మోడల్ వచ్చేప్పటికి two point eight three carats of డైమండ్స్తో design చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు డిఫరెంట్గా అయితే వచ్చేసింది. One point one carats of డైమండ్స్తో design చేసినటువంటి ప్రిటీ మోడల్ అండి. సో మనకు బ్యాక్ చైన్ కూడా ఇంక్లూడ్ అవుతూ వస్తుందండి. అండ్ మిడిల్లో ఈ విధంగా రూబీ స్టోన్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దామండి. సో వి షేప్లో సింపుల్గా వచ్చినటువంటి మరొక నెక్ సెట్ని చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ డిజైన్ మరియు సర్కిల్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసిందండి. And one point three carats of డైమండ్స్ని use చేశారు. అండ్ లాకెట్ ప్యాటర్న్ కూడా మనకి ఈ విధంగా క్లోజ్ సెట్టింగ్లోనే చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. Swarna Kanchi jewellers Kothapeta బ్రాంచ్లో కలెక్షన్ అంతా కూడా అవైలబుల్లో ఉందండి. Swarna Kanchi jewellers నుండి Diamond necklaces మాత్రమే కాదండి, ఇంతకు ముందు మనము నైన్ వన్ సిక్స్ గోల్డ్లో చాలా రకాల వీడియోస్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. Like ear rings, finger rings దగ్గర నుంచి మొదలుకొని వడ్డానాల వరకు కూడా చాలా రకాల కలెక్షన్స్ని ఆల్రెడీ మన ఛానల్ త్రూ ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉన్నామండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు all kinds of gold jewellery అనేది మనకి అవైలబుల్ ఉంటుందండి. లైక్ మనకు నెక్లెసెస్ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. బ్యాంగిల్స్ కూడా ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్టీన్ గ్రామ్స్ రేంజ్లో ఉంటాయండి. సో ఇలా మనకు లైట్ వెయిట్ జ్యువెలరీ నుంచి హెవీ వెయిట్లో కావాలి అనుకున్న కలెక్షన్ అనేది ఈ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. మనం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చూస్ చేసుకోవచ్చు. And exclusively wedding special sets అండి. సో ఈజీ షాపింగ్ కావాలి అనుకుంటే మాత్రం మీరు స్వర్ణ కంచి జ్యువెలర్స్కి అయితే విజిట్ అవ్వచ్చు. వెడ్డింగ్కి వన్ స్టాప్ డెస్టినేషన్ అండి ఫర్ షాపింగ్. నిజంగా చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. మన షాపింగ్ని ఈజీ చేస్తూ చాలా రకాల వెడ్డింగ్ సెట్స్ డిస్ప్లే అనేది ఉంటుందండి. ఫైవ్ ల్యాక్స్ నుంచి మొదలుకొని ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా డిస్ప్లే ఉంటుంది. బేస్డ్ ఆన్ బడ్జెట్ మనం తీసుకోవచ్చండి ఈజీగా. ఇన్ కేస్ మనకు కావాల్సినటువంటి వెయిట్లో ఏదైనా నెక్ సెట్ మనం వద్దు అనుకుంటే మార్చుకొని మనకు నచ్చినట్లుగా అరేంజ్ కూడా చేయించుకోవచ్చు. ఓపిక్గా చూపిస్తారు, చక్కగా మనకు నచ్చినటువంటి ఆర్నమెంట్ని అయితే తీసుకోవచ్చు. ఈవెన్ సెట్స్ వైజ్ ఉండేటువంటి కలెక్షన్స్లో నుంచి మనకి ఏదైనా సింగిల్ ఐటెం కావాలి అనుకున్నా కూడా బై చేసుకోవచ్చండి. అలాగే online shopping facility, video call ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్కి విజిట్ అవ్వండి. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మీరు కలెక్షన్ అనేది విజిట్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్ సెట్ చూడండి, చాలా ఎలిగెంట్గా ఉందండి. రూబీ స్టోన్ అనేది హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. సో ఈ డిజైన్లో three point one six carats of diamonds అయితే యూస్ చేశారండి.
నెక్స్ట్ త్రీ లేయర్ ప్యాటర్న్ అండి. చాలా నిండుగా ఉంటుంది వేర్ చేసినట్లయితే. నెక్ పార్ట్లో సింపుల్గా చైన్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. అండ్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా చిన్న ఫ్లవర్ డిజైన్ మరియు లీఫ్ ప్యాటర్న్ అనేది త్రీ లేయర్స్కి కూడా హైలైట్ అవుతుందండి. One point eight nine carats of డైమండ్స్తో design చేసినటువంటి మోడల్. నెక్స్ట్ మరొక ప్రిటీ నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ఏదైనా ఒక చిన్న స్టడ్స్తో పేర్ చేసుకున్నాము అంటే ఇంకా మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతుందండి. సో ఇది కూడా మనకు ఎమరాల్డ్స్ అండ్ డైమండ్స్ కాంబినేషన్లో ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వచ్చినటువంటి pretty model. One point four two carats of diamonds ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు డిఫరెంట్గా అయితే వచ్చేసింది, టోటల్ లీఫ్ డిజైన్తో. మిడిల్లో మాత్రం గ్రీన్ స్టోన్ హైలైట్ చేశారండి. నెక్ పార్ట్లో మనకి ఈ విధంగా మెష్ చైన్ అనేది వస్తుంది. Two point eight nine carats of డైమండ్స్ని use చేస్తూ ఈ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉందండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి టోటల్ మనకు క్లోజ్ సెట్టింగ్తో వస్తుందండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. మనకు కంటి స్టైల్లోనే ఎలివేట్ అవుతూ మనకి ఈ విధంగా హ్యాంగింగ్ డ్రాప్ స్టైల్లో అయితే వస్తుంది. మిడిల్లో కూడా స్టడ్ టైప్లో అయితే మనకి ఈ విధంగా క్యూట్ లాకెట్ ఇచ్చారండి. సేమ్ కైండ్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని పేర్ చేసుకుంటే ఇంకా మంచి లుక్ ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు చాలా ఎలిగెంట్గా వచ్చినటువంటి పికాక్ డీటెయిలింగ్ నెక్ సెట్ అనమాట. లాకెట్కి రూబీ స్టోన్ హైలైట్ అవుతుందండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. One point five one carats of డైమండ్స్ని use చేశారండి. వి షేప్లో సింపుల్గా కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉందండి. బిలో వన్ క్యారెట్లోనే ఈ మనం ఈ ప్యాటర్న్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. సో పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. Zero point seven eight carats of diamonds ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, very light weight and pretty neck సెట్స్లో one of the model అండి. సో సింపుల్గా ఉంటుంది, ఎలిగెంట్ లుక్ ఉంటుంది అండ్ బడ్జెట్లో వస్తుంది. సో ఈ మోడల్ చూసుకున్నట్లయితే zero point six eight carats of డైమండ్స్తో design చేశారు. టూ లేయర్ ప్యాటర్న్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో ఇది కూడా మనకు బడ్జెట్ రేంజ్లో బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. యూ షేప్లో డబల్ లేయర్లో వస్తుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. Swarna Kanchi jewellers Kothapet branch నుండి కలెక్షన్ అంతా కూడా మనం విజిట్ చేస్తూ ఉన్నామండి. సో కొంత డిజైన్స్ని మాత్రమే వీడియో త్రూ మేము షేర్ చేస్తూ ఉన్నాము. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయినట్లయితే Diamond necklaces చాలా కలెక్షన్ ఉంటుందండి. ఈవెన్ నెక్లెసెస్ అనే కాదు, హారాల్లో కానివ్వండి లేదా ఇయర్ రింగ్స్లో కానివ్వండి, బ్యాంగిల్స్, ఇలా మనకు మల్టిపుల్ పీసెస్ అనేది అవైలబుల్ ఉంటాయి ఏ కేటగిరీలో అయినా కూడా. సో నెక్స్ట్ మోడల్ అండి, రూబీ ఎమరల్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ లాకెట్ డిటాచబుల్ వస్తుంది అండ్ స్టోన్ కూడా మనము చేంజ్ చేసుకోవచ్చండి. Two point two nine carats of డైమండ్స్ని use చేస్తూ డిజైన్ చేసిన మోడల్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.